Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న cinema Kingdom. Young tiger voice ఓవర్తో రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ టీజర్ సోషల్ మీడియాలో సెన్సేషన్ అయింది. దాంతోపాటే నెట్టింట ఓ చిన్నపాటి రచ్చను షురూ చేసింది. అంతేకాదు, ఈ సినిమాలో రామ్ చరణ్ నటించాల్సింది కదా, మంచి ఛాన్స్ మిస్ చేసుకున్నాడనే కామన్ కామెంట్ కూడా కొంతమంది నెటిజన్స్ నుంచి రావడం షురూ అయింది. అయితే ఇదే విషయంపై ఎప్పుడో ఈ మూవీ ప్రొడ్యూసర్ నాగవంశీ క్లారిటీ ఇచ్చారు. డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి విజయ్ దేవరకొండ సినిమాతో చేస్తున్న కింగ్డమ్ సినిమా కథ వేరు, చరణ్తో గౌతమ్ చేయాలనుకున్న సినిమా కథ వేరంటూ ఓ మీడియా మీట్లో క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ విషయం తెలిసినా కూడా ఇప్పుడు నెట్టింట కింగ్డమ్ మూవీ గురించి చర్చ ఆగడం లేదు. రామ్ చరణ్ ఈ సినిమా చేయాల్సిందన్న టాక్ తగ్గడం లేదు. దేవుడు వరమిస్తే ఎవరైనా వద్దంటారా? అనరు కదా. కానీ ఫ్యాన్ దృష్టిలో దేవుడు లాంటి prabhas వరమిచ్చాక కూడా విష్ణు ఇలా చేయడం ఏంటని రెబల్ స్టార్ ఫ్యాన్స్ ఇప్పుడు నెట్టింట పెదవి విరుస్తున్నారు. prabhas కన్నప్ప సినిమా చేస్తానని చెప్పాక లార్డ్ శివుడి క్యారెక్టర్ ఇవ్వాలి, కానీ నందీశ్వరుడి క్యారెక్టర్ను మా హీరోకు ఇవ్వడం ఏంటని విష్ణువుని ప్రశ్నిస్తున్నారు. ఇన్నాళ్ళు శివుడిగా ప్రభాస్ను ఊహించుకున్నాక ఇప్పుడు నందీశ్వరుడిగా ప్రభాస్ను ఊహించుకోలేకపోతున్నామంటూ మళ్ళీ నెట్టింట రెస్పాండ్ అవ్వడం మొదలెట్టారు. ఈ మూవీ నుంచి శివ శివ శంకర సాంగ్ ట్రెండ్ అవుతున్న క్రమంలో మళ్ళీ తమ గళాన్ని కొత్తగా వినిపిస్తున్నారు. నిర్మోహమాటంగా మనసులో ఏది పెట్టుకోకుండా అలా నవ్వుతూ కూల్గా మాట్లాడే రానా సేమ్ అదే స్టైల్లో తను సినిమా చేయకుండా ఉండాల్సింది అంటూ చెప్పాడు. దుల్కర్, నివిన్, ఫహాద్, నజ్రియా, పార్వతీ తిరువోతు కీ రోల్లో చేసిన బెంగళూరు డేస్ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా యాక్ట్ చేసిన వారందరినీ స్టార్స్ అయ్యేలా చేసింది. దీంతో ఈ మూవీ బెంగళూరు నాట్కల్ పేరుతో బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో దిల్ రాజు రీమేక్ చేశారు. ఈ సినిమాలో ఫహాద్ ఫాజిల్ రోల్లో రానా, నజ్రియా రోల్లో సమంత నటించారు. దీంతో ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ సినిమా నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. అయితే ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని గుర్తు చేసిన రానా ఈ సినిమాలో నటించి తప్పు చేశా అంటూ చెప్పారు. ఇప్పుడు తన మాటలతో నెట్టింట వైరల్ అవుతున్నారు. లెక్కలో స్టెప్స్లా సినిమాల్లో సీన్స్ను చాలా పద్ధతిగా జోడించే సుకుమార్ తన స్టైల్ ఆఫ్ టెక్నిక్తో హిట్ అవుతుంటారు. బాక్స్ ఆఫీస్ దగ్గర తన సినిమాలకు కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గా పుష్ప టూ సినిమాతో అదే చేశారు. కానీ ఆ తర్వాతే కాస్త చిక్కుల్లో పడ్డారు. హిట్ వచ్చినా కూడా కొన్ని సమస్యల కారణంగా సతమతమయ్యారు. ఇక అందుకే అన్నట్టు సుకుమార్ భార్య బబిత తాజాగా ఇంట్లో ఓ వ్రతం చేశారట. తన భర్తకు అంతా మంచి జరగాలనే ఇంట్లో నిష్టగా తన ఇష్టదైవాన్ని పూజించారట. అయితే ఇందుకు సంబంధించిన ఒక ఫోటో బయటికి రావడంతో ఇప్పుడు ఈ విషయం కాస్త వెలుగు చూసింది, నెట్టింట వైరల్ అవుతోంది.
Mega power star Ram Charan హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్లో తెరకెక్కిన సినిమా ఆరెంజ్. అప్పట్లో థియేటర్స్లో కాస్త డిసప్పాయింట్ చేసిన ఈ సినిమా మ్యూజికల్గా ఆల్ టైమ్ హిట్ ట్యాగ్ను తెచ్చుకుంది. ఆ తర్వాత అనూహ్యంగా ఈ మూవీకి కూడా మంచి ఫ్యాన్ బేస్ వచ్చి పడింది. ఈ మూవీ అప్పుడు రిలీజ్ కావాల్సిన సినిమా కాదనే టాక్ ఎప్పుడూ నెట్టింట వస్తూ ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే వ్యాలంటైన్స్ డే సందర్భంగా చరణ్ ఆరెంజ్ సినిమాను రీ రిలీజ్ చేశారు మేకర్స్. దీంతో ఈ మూవీ స్క్రీనింగ్ అవుతున్న థియేటర్స్ ఆడియన్స్తో నిండిపోయాయి. వారి రియాక్షన్స్తో అరుపులతో దద్దరిల్లిపోతున్నాయి. మ్యూజిక్ కన్సర్ట్స్గా మారిపోయాయి. హిస్టరీకెక్కే హిట్ కోసం కెరీర్ బిగినింగ్ నుంచి కష్టపడుతున్న నాగ చైతన్య సినిమాకు ఇంకో పది కోట్ల రూపాయలు వస్తే చాలు ఈ మూవీ వంద కోట్ల రికార్డుకి ఎక్కడానికి. నాగ చైతన్య ఖాతాలో తొలి వంద కోట్ల సినిమా పడిందనే టాక్ నెట్టింట వైరల్ అవడానికి. దీంతో తండేల్ కలెక్షన్స్ వైపే అక్కినేని ఫ్యాన్స్ ఈగర్గా చూస్తున్నారు. ఈ వీకెండ్తో తండేల్ వంద కోట్ల మార్క్ దాటడం పక్కా అంటున్నారు. ఇక ఇప్పటి వరకు తండేల్ మూవీ ఏడు రోజుల్లోనే తొంభై పాయింట్ ఒకటి రెండు కోట్లను వసూలు చేసింది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ సాక్షిగా అఖండ టూ సినిమా షూటింగ్ మొదలైంది. షూటింగ్ శరవేగంగా జరిగేలా బోయపాటి హడావిడి చేయడం కూడా షురు అయింది. ఇక ఈ క్రమంలోనే అఖండ టూలోని బాలయ్య లుక్ బయటికి వచ్చింది. అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ మూవీ చిత్రీకరణ జరుగుతుండగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బాలయ్యను కలిశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని ఆయన్ను కోరారు. ఆయనతో దిగిన ఫోటోను తన ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పోస్ట్ చేశారు. అయితే ఈ ఫోటోలో బాలయ్య అఖండ టూ అఘోరా గెటప్లో ఉండడంతో అఖండ టూ సినిమాలో బాలయ్య లుక్ నెట్టింట వైరల్ అవడం మొదలైంది. అన్న మంచు విష్ణు కన్నప్ప సినిమాపై మంచు మనోజ్ ఇండైరెక్ట్ పంచ్ ఇచ్చారు. జగన్నాథ మూవీ టీజర్ విడుదల కార్యక్రమంలో పాల్గొన్న ఈయన సినిమాను కోటి పెట్టి తీసారా, వంద కోట్లు పెట్టి తీసారా అనేది ఎవరూ చూడరని సెటైర్ వేశారు. సినిమా బాగుందా లేదా అనేదే కీలకమంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాదు, తనను ఎవరూ తొక్కలేరని, ఆడియన్స్ గుండెల్లో తానెప్పుడూ ఉంటానని స్టేట్మెంట్ ఇచ్చారు. వరుస సినిమాలతో బిజీగా ఉన్న బాలయ్య మరో దర్శకుడికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్స్ ను రూపొందించే హరీష్ శంకర్ దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు నందమూరి హీరో. ఈ సినిమాను ప్రముఖ కన్నడ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ నిర్మించనుంది.